కవ్వించకే ఓ ప్రేమ పార్ట్ 29 రచన మీనా కుమారి గారు. ఆ జంట కూడా ప్రేమలో ఉన్న జంట. అందుకే వాళ్ళు నవ్వుతుంటే అనురాగ్ కూడా నవ్వేశాడు. మిమ్మల్ని చూస్తుంటే చాలా విచిత్రంగా ఉంటుందండి. ఒక్కొక్కసారి కోపంగా ఒక యోగిలా కనిపిస్తారు, మరొకసారి యుద్ధవీరుడిలా భయపెట్టేస్తారు. ప్రేమ పూర్తిగా నిండిన వ్యక్తిగా చూస్తున్నాను, ఇప్పుడే మొదటిసారిగా చూస్తున్నాను మీలోని కొత్త విషయం అంటూ సిగ్గుగా నవ్వింది మహతి. నిజంగా నేను నిన్ను ప్రేమించాక నాలో ఒక ఉన్మాది బయటకొచ్చాడు, వాడిని చంపేసి ప్రేమికుడు ఇప్పుడు నిలబడ్డాడు అంటూ నవ్వుతూ తనలో విషయాన్ని చెప్పాడు అనురాగ్. స్వరాగ్ నాకన్నా 5 నిమిషాల తేడాతో పుట్టినప్పటికీ స్వరాగ్ లౌక్యం తెలిసినవాడు. నాతో ఎప్పుడు అందరికీ సమస్యలే వచ్చేవి. స్వరాగ్ ప్రతి సమస్యకు సమాధానం వెతికేవాడు. నాకు ఎప్పుడూ వాడు తోడుగా ఉండేవాడు. నాలో ఉన్న తప్పుని నాకే తెలిసేలా చేశాడు నా తమ్ముడు. అందువల్ల చాలా వరకు కరెక్ట్ చేసుకుంటాను. ఆవేశం ఎక్కువ, ఆలోచన తక్కువ, ముందుకు దూసుకు వెళ్ళిపోవాలి అనుకుంటాను, కానీ వెనక ముందు చూసుకోను. అందుకే నా తమ్ముడు ఎప్పుడూ కూడా నాకు రైట్ హ్యాండ్ లాంటి వాడు అంటూ నవ్వుతూ చెప్పాడు అనురాగ్. పెళ్ళిళ్ళు చేసుకున్నప్పటికీ మనమంతా ఒకే చోట ఉండాలి, కలిసి ఉండాలి, ఎప్పుడూ సంతోషంగా ఉండాలి. ఇందులో నీకు ఏమాత్రం సందేహం ఉన్నా, అలా నీకేమైనా కొత్తగా కోరికలు ఉంటే చెప్పు. నువ్వు చెప్పినట్లే ఇంద్రభవనం లాంటి ఇంట్లో నిన్నే దేవతగా నిలిపి నీకోసమే నేను అంటూ ఉంటాను, చెప్పు అంటున్నాడు అనురాగ్. లేదండి, చిన్నప్పుడే తల్లిని పోగొట్టుకున్న నాకు తండ్రి ప్రేమ కూడా కరువైపోయింది. మొత్తం ఇల్లంతా కూడా నాకు ఒక వ్యతిరేకంగా ఉండే ఆ పరిస్థితుల్లో ఏడుస్తూ దిగాలుగా బతికేదాన్ని. అటువంటి సమయంలో తాతగారు నన్ను తీసుకొని దూరంగా వచ్చేశారు. మేము అలా ఉంటూ ఒక రకంగా హాయిగా ఉండగా తాతగారు నేను మళ్ళీ మా ఇంటికి వెళ్ళడం, నానమ్మ పిచ్చిదానిలా మారిపోవడం అంటూ జరిగిన విషయాలన్నీ చెప్పింది మహతి. అందుకే నాకు ఉమ్మడి కుటుంబంలో కలిసి ఉంటేనే ఇష్టం. అందరం కలిసిమెలిసి ఆనందంగా ఉండడమే ఇష్టమండి. జీవితంలో వేరు కాపరంగా నేను అడగలేను. ఏదైనా సందర్భం వచ్చినప్పుడు తప్పకపోతే ఏమో నాకు తెలియదు, కానీ నిజంగా నాకు ఉమ్మడి కుటుంబాలంటేనే చాలా ఇష్టం అని చెప్పింది మహతి. ఇంకొకటి చెప్తున్నాను మహతి, ఒక్కోసారి నాకు కోపం వస్తుంది అంటున్న అనురాగ్ మాటలకు ఇప్పటికే మీలో కోపం చాలా తగ్గిపోయింది, పెళ్ళైన తర్వాత అది కూడా తగ్గిపోతుంది అంటూ నవ్వింది మహతి. నేను ప్రస్తుతం సంతోషంగా ఎందుకున్నానో తెలుసా? మా అక్క విషయంలో అఘాయిత్యం ఏమీ జరగలేదు. ఆ విషయం అక్కని చిన్నతనం నుండి ప్రేమించిన వ్యక్తికి నిజం తెలిసింది. వారిద్దరూ ఒకరి మనసులో ఒకరు పంచుకుంటే చాలు, వారి ప్రేమ సక్సెస్ అవుతుంది. అక్కకు పెళ్లి జరుగుతుంది. అక్క దగ్గరున్న బిడ్డ మీ బాబాయ్ దగ్గరకు చేరేలా తర్వాత నిర్ణయం తీసుకోవాలి. అవన్నీ కూడా జరగాలంటే కొంత సమయం పడుతుంది, ఏమో తెలియదు. ఈలోపు మనం ఇలా ప్రేమించుకుంటూ ఉంటాం, మనకు ప్రాక్టీస్ బాగా ఉంటుంది. పెళ్లి జరిగేలోపు చిన్న చిన్న విషయాల్లో ముందుకు పోతే తప్పేముంది అంటూ కళ్ళల్లోకి చూస్తున్న అనురాగ్ చూపులకు సిగ్గుతో తల వంచుకొని, అలాంటి విషయాలు నేను ఇష్టపడను. ఏదైనా పెళ్ళైన తర్వాతే గౌరవంగా ఉంటుంది. ఆడదాని మనసు ఎలాంటిదో ఎవరూ గ్రహించలేరు. పెళ్లి చేసుకున్న భార్యాభర్తలు వారి మనసుల్లో ఏముందో తెలుసుకున్న తర్వాతే ఆమెతో మనస వాచ కర్మన ఏకమైతే బాగుంటుంది. ఒకరికొకరు మనం తెలుసుకున్న తర్వాతే ఏ విషయమైనా ఆనందంగా అనిపిస్తుంది అని నవ్వుతూ చెప్పింది మహతి. బాగుంది, మనమిద్దరం ఒకేలాంటి వాళ్ళం. అలాగే మా తమ్ముడు మీ చెల్లెలు స్పీడ్గా కనిపిస్తున్నారు, ఏమల్లా సృష్టిస్తారో చూడు అంటూ కొంటగా నవ్వుతున్నా అనురాగ్ మాటలకు సిగ్గుపడుతూ, మా చెల్లేమి అలాంటిది కాదు, దానికి భయం ఎక్కువే, అలా ఏమీ ఉండదు అంటూ రండి ఇక వెళ్దామన్నది మహతి. బయటకు నడిచారు. కేశవరాం శాంతి దంపతులు తమ కొడుకులతో కలిసి స్వాగత్ని తీసుకుని గుడికెళ్లారు. ఇప్పుడు నేను రాలేను అని కీర్తన మనసు బాగోక ఇంట్లోనే ఉండిపోయింది. కీర్తనను ముందు అడిగితే రాలేను అన్న తర్వాత ఆ విషయాన్ని గౌతమ్కి ఫోన్ చేసి చెప్పాడు అనురాగ్. అంతా మనం అనుకున్నట్లుగా జరగాలి. అసలు అక్క మనసులో ఏముందో మీరు తెలుసుకోవాలి. ఆమె ఎందుకంత భయపడుతుందో తెలియాలి. ఆ రాస్కల్ గాడేదైనా బెదిరించాడేమో తెలియడం లేదు. జరిగిందేమీ లేదు, కానీ ఒంటి మీద గాయాలు, మనసు మీద ఆమెకు తీరని మచ్చగా ఏర్పరిచినట్లున్నాయి. మీరు అక్క బాధలు తీర్చాలి. ఇది కూడా ఒక అవకాశం. అందుకే మేమంతా గుడికి వెళ్తున్నాం, మీరు వెంటనే ఇంటికి వెళ్ళండి అని మెసేజ్ పెట్టి వెళ్ళిపోయారు అనురాగ్ వాళ్ళు. కీర్తన అలాగే వాళ్ళు కుర్చీలో కూర్చొని చిన్నగా ఊగుతూ అలా చూస్తూ ఉంది. ఎదురుగా ఉన్న కిటికీలో నుండి గాలి లోపలికి విసురుగా వేస్తూ ఉంది. పలుచని ఆమె పైట చెంగు తొలగిపోతూ ఉంది. గడ్డం కింద చేయి పెట్టుకుని ఆలోచిస్తూ ఉంది. ఎంత దుర్మార్గుడు రాస్కెల్, తనను ప్రేమించినట్లు నటించి ఆ తర్వాత తనను లోబర్చుకోవాలనుకున్నాడు. ఆ పన్నాగం అప్పుడు పారలేదు. తను అతనికి దూరంగా వేరే దేశం వెళ్ళిపోయింది. ఆ సమయంలోనే బాబు తన బాబయ్యాడు. హౌస్ సర్జన్ చేస్తున్న డాక్టర్గా తను ఆ హాస్పిటల్లో ఉండేది. మహర్షి భార్య గారికి బిడ్డ పుట్టడం, ఆ బిడ్డ ప్రాణాలతో లేదు అని తెలిసి ఒక పక్కగా ప్రయత్నించి లాభం లేదని ఉంచేశారు. బాబు మరణించాడని చెప్పారు. కానీ కొత్తగా ప్రయత్నించాలనుకున్నది తను. ఆ తర్వాత ఆ బిడ్డను ఒక ల్యాబొరేటరీకి తీసుకువెళ్ళి ప్రత్యేకంగా ఇద్దరు హౌస్ సర్జన్ డాక్టర్లతో ప్రయత్నించింది. 12 గంటల్లో ఆ బిడ్డకు మళ్ళీ ప్రాణం పోశారు. ఆ బిడ్డ స్వాగత్. తర్వాత మహర్షి దంపతుల బిడ్డ చనిపోయాడని వెళ్ళిపోవడం అన్నీ కూడా ముందే తనకు తెలుసు. ఎందుకనో తన ఒంటరి జీవితానికి బాబు కావాలనుకుంది. ఈలోగా మహర్షి దంపతులు అక్కడ లేరని, ఆ దేశంలోనే వేరే రాష్ట్రానికి వెళ్ళిపోయారని తెలిసింది. ఆ బిడ్డను తను తీసుకొని తన బిడ్డగా పెంచుకుంది. ఆ రోజుల్లో ఒక పక్క తల్లిదండ్రులు తనను వేరొకరిని ప్రేమించినట్లు పెళ్లి చేసుకోబోతున్నట్లు తెలిసి ఇంటి నుండి బయటకు పంపించేయడం, మరొక పక్క ప్రేమించిన వాడు మోసం చేయాలని చూడడం, రెండూ తట్టుకోలేక తన మనసు అస్తవ్యస్తంగా ఉన్న సమయంలో బాబు తన మనసుకు పరిచయం అయ్యాడు. తల్లిగా తన మనసు ఎంతో శాంతిని పొందింది. అలాగే తనలోని అశాంతిని దూరం చేసుకుంది. ఆ తర్వాత వాళ్ళు తనకు మళ్ళీ కనిపించను లేదు. కనిపించినా తన బిడ్డను ఇవ్వాలనుకోలేదు. ఎందుకలా చేసిందో తనకే తెలియదు. ఆ బిడ్డ తన దగ్గర ఎందుకు పెరిగాడో కూడా తెలియదు. కానీ ఆ బిడ్డకై మమకారం పెంచుకుంది. ఒకప్పుడు అనాథగా ఉన్న తన మనసు ఆ బిడ్డ అనాథ కాకూడదని తల్లిగా మారిపోయింది. ఒక్కొక్కసారి తల్లిదండ్రులకు అప్పగించాలనిపించేది. కానీ వారికి సంతానం కలిగే ఉంటుంది. అయినా కూడా తెలిసి ముందుకందుకు ఇవ్వలేదు అని తన తప్పును ఎత్తి చూపుతారని భయపడింది. అందుకే బాబుని దూరంగా వేరే చోటకు వెళ్ళి పెంచింది. అక్కడ డాక్టర్గా తనకు చాలా పేరు ప్రఖ్యాతలు వచ్చాయి. బాబును పెంచుకుంటూ ఎంతో మనశ్శాంతిగా ఉండిపోయింది. ఈనాడు ఆ శాంతి లేకుండా పోయింది. తన మనసంతా అశాంతిగా నిలిచిపోయింది. పైగా తన బిడ్డ తనకు దూరం అవుతాడేమో అని భయంగా ఉంది. కీర్తన ఆలోచనలో ఉంది. కొద్దిసేపటి నుండి గౌతమ్ గుమ్మంలోకి వచ్చి కీర్తనను గమనిస్తూ ఉన్నాడు. చిన్నగా తగ్గాడు. అయినా కూడా ఆలోచనలోనే ఉంది కీర్తన. తేరుకున్న కీర్తన ఒక్కసారిగా లేచి సర్దుకొని రండి అన్నది చిన్నగా. కీర్తన పైట చెంగు స్థానభ్రంశం చెందినప్పుడు ఆమెకి లోతైన గాయాలు, గోళ్ళ గీతలన్నీ కనిపించాయి గౌతమ్కి. రాస్కెల్, కావాలని చాలా పెద్దగా గాయాలు చేశాడు వెధవ అనుకున్నాడు. ఏంటి ఇంట్లో ఎవరు లేరా అన్నాడు తెలియనట్టుగా గౌతమ్. అందరూ గుడికెళ్లారు, నేను రాలేను అని ఇంట్లోనే ఉన్నాను. తమ్ముళ్ళు తర్వాత వస్తారండి అని చెప్పింది కీర్తన. నేను నీతోనే మాట్లాడాలి అన్నాడు గౌతమ్. ఏం మాట్లాడతారు నాతో అంటూ ఉన్న కీర్తన కళ్ళల్లో కన్నీరు పొంగింది. ఎందుకలా ఉన్నారు? ఏమిటి? మీపై ఏ అఘాయిత్యం జరగలేదన్న విషయం నాకు తెలుసు. మీరు పై పై గాయాలు చూసి అందరిలా మోసపోయి నేనేదో అనుమానించే మనిషిని కాదు కీర్తన. నేను చిన్నతనం నుండి ఎంతో ప్రేమిస్తున్న వాడిని. నా ప్రేమకు విలువలేదా అన్నారు గౌతమ్. నీ ప్రేమకు విలువ ఉంది, కానీ నా మనసే నాది కాకుండా పోయింది అంటూ ఏడుస్తుంది కీర్తన. ఎందుకంత బాధగా ఉన్నావు? ఉన్న బాధను చెప్పుకుంటే తీరుతుంది. నన్ను పెళ్లి చేసుకోవాలని ఆనందంగా అనుకున్నావు కదా కీర్తన. నీ కళ్ళల్లో తెలియని మెరుపులు కనిపించాయి. నిన్ను చూడగానే అబద్ధం మాత్రం చెప్పకే అన్నాడు గౌతమ్. నిజం చెప్పాలన్నా చెప్పలేని పరిస్థితుల్లో ఉన్నాను అని అంటున్న కీర్తన మాటలకు బాబు కూడా వెళ్ళాడా కీర్తన అంటూ కాస్త ప్రేమగా అడిగాడు గౌతమ్. అవును, వాడు నన్ను కూడా రమ్మని పిలిచి సరేలే బాగోలేదు రెస్ట్ తీసుకో అని చెప్పి మరీ వెళ్ళాడు. పెద్ద ఆరిందలా అయిపోయాడు ఇండియా వచ్చాక అంటూ ముచ్చటగా అనుకుంటూ ఉంది కీర్తన. బాబు పేరు చాలా బాగుంది. నిజంగా ఒక సంతోషాన్ని స్వాగతించినట్లుగా బాబు అందరి జీవితాల్లో సంతోషాన్ని నింపుతాడు. ఆ మాటలు, ఆ చురుకుతనం చాలా బాగుంటాయని స్వరాగ్, అనురాగ్ చెబుతూ ఉంటారు అన్నాడు గౌతమ్. అవును, ఒక రకంగా వాడే నాకు ప్రాణం. అంతకు మించిన జీవితం నాకేముంటుంది అని బాధగా అనుకుంది మనసులో కీర్తన. అలాగే కూర్చుంటారా? కాస్త వేడివేడి కాఫీ తాగాలనిపిస్తోంది అంటున్న గౌతమ్ మాటలకు అయ్యయ్యో, వచ్చిన వారికి ఏమైనా పెట్టాలి అన్న ఆలోచన కూడా లేదు, క్షమించాలి, పని వాళ్ళు కూడా ఎవరూ లేరు అంటూ మంచినీళ్ళు ఇచ్చింది కీర్తన. స్టవ్ మీద కాఫీ పెట్టింది. సన్నజాజి తీగలాగా, లిల్లీ పువ్వుల దండలాగా సున్నితమైన ఆమె అందం చూసే కొద్దీ ఆకర్షణగా అనిపిస్తుంది. ఆమె నడక, నడవడిక, మాట తీరు, మంచితనం, గౌరవం, ముఖ్యంగా ఆమె విద్యార్థికురాలు అయినా అంత డాక్టర్ అయినా కూడా ఏమాత్రం కొద్ది గర్వం కూడా లేని కీర్తన తత్వం ఒక అద్భుతమే అని ఆనందించాడు గౌతమ్.
ప్రేమించబడ్డం అనేది అదృష్టం. అలా ప్రేమించాడు అనుకుని సంతోషపడిన కీర్తన అంతలోనే ఆ ప్రేమ కపటమైనదని తెలుసుకుని మోసపోకుండా జీవితాన్ని కాపాడుకుంది. తెలివిగా మంచి వయసులో మనసు జార్చుకునే విషయంలో కూడా ఎంతో నిబద్ధతగా ఉంది. అందుకే వాడి సారుజానికి ఆమె జీవితంలో ఏదో ఒక మచ్చలాగా జనానికి చూపించాలనుకున్నా ఆమె మట్టిలో ఉన్న మాణిక్యంలా మనసు కళ్ళు చెదిరేలా కనిపిస్తూనే ఉంది. కాఫీ సిప్ చేస్తూ అద్భుతంగా ఉంది కాఫీ అని మెచ్చుకుంటూ I love you కీర్తన అని గొనుక్కుంటూ ఉన్నాడు గౌతమ్. ఏంటండి అంటున్న కీర్తన మాటకు నా మనసులో ఉన్న మాటలు కట్టడి చేసి ఆపుతున్నాను. I love you కీర్తన అని చక్కగా నవ్వుతూ చెప్పేశాడు గౌతమ్. మీరు అంటూ ఉన్న కీర్తన మాటకు మీరేం చెప్పక్కర్లేదు, నా అభిప్రాయం అది మారేది కాదు. జీవితంలో పెళ్ళంటూ చేసుకుంటే మిమ్మల్ని చేసుకుంటాను అన్న విషయంలో ఎప్పుడో ఫిక్స్ అయిపోయాను. ఒకవేళ ఏదైనా మీరు జీవితంలో దెబ్బతిన్నా కూడా నేనెందుకు అంగీకరించేవాడిని? మీ ప్రమేయం లేని విషయం మీ తప్పు కాదు కదా అని నవ్వుతూ కనీసం కుదిరినప్పుడు వస్తూ ఉంటాను, అదేలే రోజు ఏదో ఒక టైంలో కనిపిస్తుంటాను అని చెప్పి నవ్వుకుంటూ వెళ్ళిపోయాడు గౌతమ్. అనురాగ్ స్వరాగ్ వారి జంటలతో కూర్చుని నవ్వుకుంటూ చెప్పుకుంటున్నారు. రాను రాను గౌతమ్ గారు అక్క మనసును భలే మారుస్తున్నారు అని చెప్తున్న స్వరాగ్ ఆ మాటలకు అవును నాకు ఆశ్చర్యంగానే ఉంది, అక్కలో చాలా మార్పు వస్తుంది, కానీ మనసులో ఉన్న మాట మాత్రం చెప్పదే, ఏమిటో ఎందుకలా పెళ్ళి వద్దు అంటుందో అన్న విషయం బయట పెట్టడం లేదని అంటున్న అనురాగ్ మాటలకు ఆ విషయం బయట పెట్టడానికే మనం రేపు అక్కడికి వెళ్తున్నామని నవ్వుకున్నారు ఇద్దరు. ఎక్కడికి వెళ్తున్నారు అన్నది మైత్రి. మహిత కూడా అనురాగ్ వైపు చూస్తూ ఉంటే మీ చెల్లి ప్రశ్న అడుగుతుంది, కానీ నువ్వు కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసి మరీ అడుగుతున్నావు అని నవ్వుతూ మేము స్టేట్స్ వెళ్తున్నాం, మా ఫ్యాక్టరీ పనులు చూసుకొని అక్కడి నుంచి ఆ ఇంద్రనీల్ గారి వ్యవహారం కూడా చూసి వచ్చేస్తాం, ఈలోపు ఇక్కడికి ఒక ప్లాన్ ఫిక్స్ చేసి పెట్టాం, అది సక్సెస్ అవుతుంది, వచ్చిన తర్వాత ఖచ్చితంగా మా అక్కకు పెళ్లి జరుగుతుంది, కొద్ది నెలలకే మన పెళ్లి కూడా జరుగుతుంది అని చెప్తున్న అనురాగ్ మాటలకు సిగ్గుల మొగ్గయింది మహిత. అలాగే ఆనందపడిపోయింది. చదువుకున్న పిల్లలు ఒక చక్కటి నిర్ణయాలు తీసుకొని జీవితంలో మనం ఇలా ఫిక్స్ అవ్వాలి, ఇలా పైకి రావాలి, అలా ఉండాలి, మన పిల్లలు అలా ఎదగాలి అని నిర్ణయాలు తీసుకునే తెలివైన రోజుల్లో సరైన జంటల్లో వారిద్దరూ కనిపించారు. చూపరుల కంటికి నవ్వుతూ ఉన్నారు. అనురాగ్ మాట్లాడిన మాటలకు ముగ్గురు నవ్వుతూ, అలాగే స్వరాగ్ చెప్పిన మాటలకు నవ్వు ఆపుకోలేకపోతున్నారు. మొత్తానికి ఆ రెండు జంటలు చూడడానికి కన్నుల పంటలాగా కనిపిస్తున్నారు. ఆ మరుసటి రోజు అనురాగ్ స్వరాగ్ ఇద్దరు కూడా స్టేట్స్ వెళ్లారు. గౌతమ్ కీర్తన ఇద్దరు కూడా కాసేపలా పార్క్లో నడుస్తున్నారు. ఏ రోజుకు ఆ రోజు నీ అందం నా మనసుకు సంకెళ్ళేస్తోంది, సరైన బంధం, నీ చక్కటి మనసు నన్ను అల్లుకుపోయింది తెలుసు అని మాట్లాడుతున్న గౌతమ్ మాటలకు సిగ్గుల మొగ్గ అవలేకపోయింది కీర్తన. ఆమె మనసులో ఉన్న భయాలు ఆమెను ఉక్కిరి బిక్కిరి చేస్తున్నాయి. కీర్తన, ఇప్పటికైనా చెప్పు, ఇన్ని రోజులు గడిచిపోయింది, అసలు నీ మనసులో విషయం ఎందుకు చెప్పవు అంటూ ఉన్న గౌతమ్ మాటలకు ఏం చెప్పను, ఏమీ జరగని మాట వాస్తవం, కానీ జీవితంలో నేను వివాహం చేసుకుంటే ఆ వివాహం జరిగిన రోజే నన్ను అల్లరి పెట్టి నలుగురిలో నా పరువు తీస్తాడట ఆ వెధవ ఇంద్రనీల్. అలా జరిగితే అమ్మా నాన్నలు తట్టుకోలేరు, తమ్ముళ్ళు ఊరుకోరు, పెద్ద పెద్ద గొడవలు జరిగి ఇల్లే నాశనం అయిపోతుంది నా పెళ్లి వల్ల. అందువల్ల నేను జీవితంలో పెళ్లి చేసుకోలేను. మీ మాటలు ఓదార్పు అన్నీ తెలుసు నాకు. మీ ప్రేమ ఎంతటిదో కూడా నేను అర్థం చేసుకోగలను. నా బిడ్డను కూడా మీ బిడ్డలా స్వీకరించగలరు. అన్నీ తెలిసినా ముందడుగు వేయలేక ఇబ్బంది పడుతున్నాను. ఉన్న మాట చెప్పకపోవడం ఏమీ అని చెప్పింది కీర్తన. ఎంత అమాయకంగా ఆలోచిస్తున్నావు కీర్తన. కుటుంబం అంతా నీ వెనకే ఉంటే వాడెవడో వచ్చి వాగితే ఎవరు నమ్ముతారు? ఎవరి కష్టాలు తెచ్చుకుంటారు? తాట వలిచేయము. వాడికి అసలు ధైర్యం ఉంటుందా ఇక్కడికి రావడానికి? పిచ్చి పిల్లవు కాబట్టి నమ్మించాడు, అంతేకాని మన జీవితంలోకి ఎవడూ రాడు. నా కాలు బొటన వేలుతో నెట్టి పాతాళానికి తొక్కేస్తానంటున్నాడు గౌతమ్. ఇంద్రనీల్ పరమ మూర్ఖుడు, పగబట్టి ఉన్నాడు. వాడేమైనా చేస్తాడు. మనం చెప్పుకోవడానికి సులభంగా కనిపించే విషయాలు నలుగురిలో పరువు పోతున్నప్పుడు మీ కుటుంబానికి అటు మా కుటుంబానికి రెండు కూడా ఇబ్బందులు అవుతాయి. మా తమ్ముళ్లకు పెళ్ళిళ్ళు అవ్వాలి కదా, మీ ఇంట్లో కూడా వారికి ఉన్న చిన్న వాళ్లకు పెళ్ళిళ్ళు కావాలి కదా. అలా పరువు పోగొట్టుకోవడం ఎవరికి ఇష్టం ఉండదు అని చెప్పింది కీర్తన. కీర్తన అలాగే జరిగిందనుకున్నాము. అప్పుడు కూడా మన కుటుంబంలో వాళ్ళు ఏదైనా కానీ ఇబ్బంది పడితే నీ మెడలో తాళి కట్టి మనిద్దరం వేరే దేశమే వెళ్ళిపోదాం, బాబుతో సహా. అందులో నువ్వు సందేహపడవలసిందేమీ లేదు. నన్ను నమ్మలేవా అంటూ ఉన్న గౌతమ్ మాటలకు మిమ్మల్ని నమ్ముతున్నాను. మీ నిజమైన ప్రేమ ఎంత గొప్పదో తెలుసుకున్నాను. నా ఒంటి మీద గాయాలున్నప్పటికీ మీరేమాత్రం అనుమానించకుండా జరిగిన విషయాన్ని అర్థం చేసుకున్నారే, అప్పుడే మరింత ప్రేమిస్తున్నాను. కానీ నా వల్ల మీ పరువు ప్రతిష్టలు పోకూడదు, అందుకు భయపడుతున్నాను అని తన మనసులో మాట ఉన్నది ఉన్నట్టు చెప్పేసింది కీర్తన. అనురాగ్, స్వరాగ్ ఇద్దరు జగపతిని తీసుకుని ఇంద్రనీల్ దగ్గరికి వెళ్ళారు. ముగ్గురు మహామహులుగా ఉంటే చూసి వణికిపోయాడు ఇంద్రనీల్. ఏరా, మా అక్కకు పెళ్ళైతే ఏం చేస్తావు నువ్వు? అక్క ఒంటి మీద ఆ విధంగా గాయాలు పొడిచావు కదూ అంటూ అక్కడున్న బలమైన స్క్రూ డ్రైవర్ లాంటి వస్తువులతో వాడికి ఒళ్ళంతా గాయాలు చేశాడు స్వరాగ్. అనురాగ్ కీర్తన ఒంటి మీద ఉన్న గాయాలు కళ్ళల్లో మెదిలితే వాడిని ముక్కలు ముక్కలు చేయాలి అన్నంత కోపం అనురాగ్కి అయినప్పటికీ జగపతి ఆ పరిస్థితిని కంట్రోల్ పెడుతూ వాడికి కనపడని చోట కనబడనట్లుగా బాగానే గాయాలు చేశాడు. మా అక్కకు పెళ్లి జరుగుతుంటే వచ్చి పరువు తీస్తావా? అప్పుడు బతికుంటావా నువ్వు? ఈ దేశంలో వేరే స్టేట్స్ డ్రైనేజీలో ఆచూకీ కూడా దొరకకుండా చేస్తాంరా వేదవా అని అన్నాడు స్వరాగ్. ఆ మాటలు వింటూ వణికిపోయాడు ఇంద్రనీల్. ఒకప్పుడు అమ్మాయిలను మోసం చేసి ఆనందించి ఉండవచ్చు, కానీ ఇప్పుడు అదే అమ్మాయిలు ఏమీ ఎరగనట్టు తమ భర్తలతో దేహశుద్ధి చేయించడానికి రెడీగా ఉన్నారు. అందుకే ఇంద్రనీల్ ఎటూ కాకుండా అయిపోయాడు. ఆ కొట్టిన విషయాలు వాడు చచ్చే వరకు గుర్తుండేలా కొట్టారు. వాడి జీవితంలో కీర్తన జోలికి రాను అని చెప్పి సంతకాలు పెట్టి ఏదైనా గొడవ పెడితే వాడిని జైలుకు పంపించే విషయాలు కూడా అందులోనే.
రాతపూర్వకంగా చేర్చి వాడితో సంతకాలు చేయించుకున్నారు అనురాగ్, స్వరాగ్, జగపతి. అవన్నీ కూడా వీడియో తీసి జగపతి కీర్తన ఫోన్కి పంపించాడు. అదే సమయానికి పార్కులో బెంచ్ మీద కూర్చునున్నారు కీర్తన, గౌతమ్. ఆ వీడియో చూసి సంతోషపడిపోయింది కీర్తన. ఆ వీడియో గౌతమ్కి కూడా పంపడంతో అతను కూడా చూశాడు. ఇప్పటికైనా నా ప్రేమను అంగీకరిస్తావా అంటూ కీర్తనను దగ్గరకు తీసుకొని ఆమె బుగ్గలపై ముద్దులు పెట్టుకున్నాడు. నిన్ను చూస్తూ కంట్రోల్గా ఉండడం అనేది ఎంత కష్టమో తెలుసా? అన్ని బాధలు తీరాక ఇప్పుడు నా కంట్రోల్లోనే నేను ఉండలేను అంటూ ఆమె పెదవులలోని తేనెను చవి చూస్తూ కీర్తనలోని అందాన్ని మరింత ఎక్కువ చేసి చుట్టూ పుష్పించిన పుష్పాలకు అసూయ కలిగేలా చేశాడు గౌతమ్. మహర్షి తన భార్యతో కీర్తన పెళ్లికి రావడంతో ఆనందమే కలిగింది. ఒకవైపు సంతోషం, మరొక వైపు బాబుని ఎక్కడికి తీసుకెళ్లిపోతారు అన్న భయం కీర్తనలో కలిగింది. సృజన తన అత్తగారు జ్ఞానేశ్వరి దగ్గరికి వచ్చి క్షమాపణలు చెప్పుకుంది. తను చేసిన తప్పుకి పెళ్ళై ఆనందంగా ఉంటున్నారు కీర్తన దంపతులు. కీర్తన ఎప్పట్లాగానే స్పెషల్ డాక్టర్గా ప్రాక్టీస్లోకి వెళ్ళిపోయింది. గైనకాలజిస్ట్గా ఆమె గొప్ప పేరు పొందడం మహర్షికి తెలుసు. అందుకే తన భార్యను ఆమె దగ్గర చూపించాడు. ఒక చిన్నపాటి ఆపరేషన్ చేసేసరికి 3 నెలల్లోనే మహర్షి గారి భార్య సృజన గర్భవతి అయింది. అందరూ ఎంతో ఆనందించారు. మహర్షి కీర్తన జంటలను కలిసి నా బిడ్డ నాకు కావాలి అని అడగను, అది మీ మనసుకు నచ్చినప్పుడు మీరే ఇష్టపడితే నాకు అప్పగించవచ్చు అని చెప్పి మౌనంగా వెళ్ళిపోయాడు. అందుకే నా భార్యకి కూడా నేను చెప్పలేదు అని చెప్పేశాడు. ఆ మాటలకు కీర్తన ఎంతో బాధపడింది. 15 ఏళ్లుగా పిల్లలు లేకుండా ఇప్పుడు గర్భవతి అయింది. అయితే ఆమె ఎంతో ఆరోగ్యంగా ఉంది. రోజులు చాలా తేలికగా జరిగిపోయాయి. సృజన ఒక చక్కటి పాపకు జన్మనిచ్చింది. కీర్తన దంపతులు స్వాగత్ని కూడా మహర్షి కుటుంబానికి అలవాటు చేశారు మధ్యకాలంలో. అవును, మరి కీర్తన తల్లి కాబోతుంది. బిడ్డలు ఎదుగుతున్నప్పుడు చదువుకి వేరే దేశానికి పంపడం అలవాటే కదా. అలా మా బిడ్డను మాకు ఇవ్వచ్చు, మీకు కావలసినప్పుడల్లా మీరు చూడొచ్చు, ఆనందించవచ్చు, రెండిళ్లకు కూడా బిడ్డల ఆనందంగా ఉండవచ్చు అని ఒకరికొకరు మాట్లాడుకున్నారు. అలాగే మహర్షి తన కొడుకుని తన కొడుకుగా అందరికీ ప్రకటించుకున్నాడు. ఆ విషయంలో కొద్దిగా బాధ కలిగిన ప్రస్తుతం తల్లి కాబోతున్న కీర్తనకు తన బిడ్డ ఎక్కడికి వెళ్ళలేదు, తన గర్భంలోనే ఉన్నాడు. ఏ బిడ్డైనా తన బిడ్డే కదా. డాక్టర్గా తను ఎంతోమంది బిడ్డలకు జీవితాన్ని ఇచ్చింది. కొద్ది నెలలకే అనురాగ్, మహతి, స్వరాగ్, మైత్రి వాళ్లకు వివాహం జరిగింది. అంగరంగ వైభోగంగా అత్యద్భుతంగా కళ్యాణ వేదికపై ఆనందంగా కనిపించారు నవదంపతులు. 5వ నెల గర్భంతో ఉన్న కీర్తన మరింత ఆకర్షణగా కనిపిస్తోంది అందరికీ. కొత్త జంటలు అలా హనీమూన్ ట్రిప్ వెళ్ళడం జరిగింది. అందరి సంతోషాల మధ్య రోజులు సంవత్సరాలుగా తిరిగిపోయాయి. ప్రస్తుతం కీర్తన దగ్గర ఇద్దరు పిల్లలు, అనురాగ్ దంపతుల దగ్గర ఒక బాబు, స్వరాగ్ దంపతుల దగ్గర ఒక పాప. అందరూ కలిసి ఒక చక్కటి ఫ్యామిలీ ఫోటో దిగారు. జ్ఞానేశ్వరి గారు కేశవరాం దంపతులు దగ్గర కూర్చొని, అలాగే గౌతమ్ తల్లిదండ్రులతో కూర్చొని అందరూ కలిసి ఫ్యామిలీ ఫోటో ఎంతో అద్భుతంగా వచ్చింది. ఆనందాల వెల్లువ విరిసింది. ఇంతటితో ఈ స్టోరీ అయిపోయింది. మరొక మంచి స్టోరీతో మళ్ళీ మీ ముందుంటాను. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.